మెదక్ జిల్లా మాసేపేట మండలం నగర్ కాలనీలో ఇంటింటి ప్రచారం నిర్వహించారు నర్సాపూర్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆవుల రాజరెడ్డి ఈ సందర్భంగా మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నీలం మధు ముదిరాజును లక్ష ఓట్ల మెజార్టీతో గెలిపించి ఢిల్లీకి పంపాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు ఈ కార్యక్రమంలో మాసేపేట ఎంపీడీసీ కృష్ణారెడ్డి మండల అధ్యక్షులు శ్రీకాంత్ రెడ్డి ఉదండపురం నాగరాజు స్వామి శ్రీనివాస్ శివ తదితరులు పాల్గొన్నారు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయినటువంటి నీలం మధు ముదిరాజ్కు కు మద్దతుగా ఈరోజు మాసాయిపేట మండలం కేంద్రంలో ఇంటింటికి ప్రచార కార్యక్రమం ప్రారంభం చేసిన ఈరోజు ప్రజల్లో ఒకటే ఆలోచన కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్రంలో అధికారంలోకి వచ్చింది మరియు కేంద్రంలో బీజేపీ ప్రభావం పూర్తిగా తగ్గిపోయి బీజేపీ పట్ల విశ్వాసం తగ్గి ఉత్తర భారతదేశంలో జరిగినటువంటి మొన్నటి మూడు విడతల ఎన్నికల్లో మరి ఎన్నికల సరళి చూస్తే బీజేపీ కొట్టుకుపోవడం మరి కాంగ్రెస్ పార్టీని ఆదరించడం స్పష్టంగా కనబడుతుంది ఈ పవనాలు ఈ సంకేతాలు మన ప్రాంతంలో కూడా స్పష్టంగా కనబడుతున్నాయి ఎట్లయినా కాంగ్రెస్ పార్టీ ఎప్పుడైతే ఒక బడువు బలహీన వర్గాల వ్యక్తికి టికెట్ కేటాయించిన మెదక్ పార్లమెంటుకు అప్పుడే బలహీన వర్గాలు మరియు మైనార్టీలు దళితులు అందరూ కూడా ఒక ఆలోచనకు వచ్చి మనం ఇది ఒక అవకాశంగా మలుచుకోవాలి ఖచ్చితంగా మనం మెదక్ పార్లమెంట్ నుంచి ఈసారి బడుగు బలహీన వర్గాల అభ్యర్థిని మనం పార్లమెంట్ పంపాలని ఒక ఆలోచనకు వచ్చి ఇది మా ప్రచార సరళిలో స్పష్టంగా కనబడుతున్నది ఒకవైపు రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి పథకాలు ారంటీలు అమలవుతూ మరి రేపు ఇంకా మిగతావి కూడా రైతు రుణమాఫీ అయితేనేమి మరి ఐదు వందల రూపాయల వడ్ల బోనసే కానీ ఇంది ఇండ్లే కానీ పింఛన్ పింఛన్లేవైతే నాలుగు వేలకు ఇయ్యడమే గానీ రేషన్ కార్డులు ఇలా అన్ని దాని మీద ప్రజలకు ఒక అవగాహన వచ్చింది ఇవన్నీ కూడా పేదవారికి చెందాయని అటు కాంగ్రెస్ ప్రభుత్వం పట్ల ఒక పాజిటివ్ దృక్పథం రెండవ వైపు కేంద్రంలో కాంగ్రెస్ పార్టీని గెలిపించుకోవాలి మరి రాహుల్ గాంధీని ప్రధానమంత్రిని చేసుకోవాలనే ఆలోచన ఇప్పుడు ప్రచారంలో చూస్తే ప్రజల్లో స్పష్టంగా కనబడుతుంది మొన్న ఎన్నికల్లో ఒకటి ఉండే మరి బీఆర్ఎస్ బలిష్టంగా ఉండే ఆర్థికంగా పరిపుష్టంగా ఉండే మరి అధికార దుర్వినియోగం చేసిరు గవర్నమెంట్ మరి మార్ద లేదని కొంతమంది వ్యక్తుల ఆలోచన కారణంగా కాంగ్రెస్ కు ఈ ప్రాంతంలో కొంచెం స్వల్ప మెజారిటీతో ఓడిపోయినాం గానీ అసెంబ్లీలో కానీ ఈసారి నీలమ్మధు ముదిరాజ్కు మంచి మెజార్టీ రాబోతుంది సామాజికంగా ఆలోచన చేసిన బౌదన్లంతా కూడా ఈరోజు కాంగ్రెస్ పక్షాన్ని నిలబడాలని ఒకవైపు రెండవది ప్రభుత్వం వచ్చిందనేది ఒకవైపు మరి కేంద్రంలో కాంగ్రెస్ పవనాలు ఒక ఒకవైపు ఇవన్నీ కూర్చి ఈ రోజు ముప్పై నుంచి నలభై వేల మెజార్టీ కేవలం నర్సాపూర్ నియోజకవర్గంలోనే కాంగ్రెస్ కు రాబోతుంది ఖచ్చితంగా సోదరుడు మధు ఆ మెదక్ పార్లమెంట్ మన అభ్యర్థిగా గెలవబోతున్నాడు ఆయన మనం ఢిల్లీకి పంపబోతున్నాం ఇది స్పష్టం కాబట్టి ఈ ప్రచారంలో అందరూ కూడా చాలా వాలంటీర్ గా స్వచ్ఛందంగా మరి డబ్బు ప్రభావం బీఆర్ఎస్ వాళ్ళ మరి వెంకట్రామ